నా పేరు నరసింహరావు, బత్తులపల్లి గ్రామం, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా. నేను ఈ విత్తనాన్ని తోటి రైతు ఎత్తే చూసి విత్తనం బాగుందని నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత విత్తనం మొలక శాతం బాగుంది. అట్నే తోట వేసాక కూడా నల్లికి మరి తెగుళ్ళకి అన్నిటికీ తట్టుకుంటుంది. కాపు కూడా ఒక కటింగ్ అయిపోయింది, ఇది రెండో కటింగ్. నల్లికి మొత్తానికి బాగా తట్టుకుంటుంది. ఏ రోస్ట్ బాగుంది, వేసిన నారు వేసినట్టే బతికింది, సాగు లేదు, ఏ రోస్ట్ బాగుంది. దగ్గర దగ్గర కనుపులు, చిక్కటి కాయ, ఎక్కడ చేసినా కానీ గుత్తులు గుత్తులే, రెండు రెండు కాయలు అట్లా ఆగుపడుతుంటాయి. ఇది సెకండ్ కోత మళ్ళీ. ఇప్పుడు కాయ సైజు కానీ రంగు కానీ ఈ మార్కెట్లో పోతే 10 రూపాయలు ఎక్కువే పడాలి కానీ అన్ని కాయల మీద 10 రూపాయలు తక్కువ పోవు. అట్లా ఉండే కాయలు. గింజలు దాదాపుగా 120-130 గింజలు ఉంటాయి. కాయ బాగుంది, కాయ బాగుంది. వర్షాలకి ఎక్కువైనా తట్టుకుంటుంది, బెట్టకాయ తట్టుకుంటుంది. అన్ని రకాలతో పోల్చుకుంటే ఇది 10 రెట్లు నయం ఈ రకం, ఈ స్వస్తిక్ తేజ. బోడి తెగులు కానీ, కాయ మచ్చ కానీ, మరి కొమ్మకుళ్ళు కానీ అన్నిటికీ తట్టుకుంటుంది స్వస్తిక్ తేజ. ఈ విత్తనం తోటి రైతులు అందరూ పెట్టుకోవచ్చు. నల్లికి అసలు హైలైట్, నల్లికి మాత్రం నల్లి అనేది లేదు. నేను దాదాపు ఇప్పుడు 6వ సంవత్సరం నుంచి అన్ని రకాలు ఎత్తనే ఉండ, అన్ని రకాలు ఎత్తనే ఉండ. అన్నిట్లో నాకు నచ్చినది స్వస్తిక్ తేజ నచ్చింది. ఏ మందు కొట్టినా వెంటనే తీసుకుంటది, ఏ మందులైనా కొట్టు ఎమ్మటే చెట్టు తీసుకుంటది. అసలు ఈ గ్రోత్ అనేది ఎప్పుడు కూడా ఈ ఇత్తనే ఉంటది. ఈ విత్తనం స్వస్తిక్ తేజాలు మార్కెట్ విధానం కూడా అన్ని కాయల మీద ఈ కాయల కింటాకి ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రాకే పోతాయి కానీ తక్కువ. అంత క్వాలిటీ ఉంది, అంత కలర్ ఉంది కాయ. స్వస్తిక్ తేజ వాళ్ళు మేడం 2 రోజులకి 3 రోజులకి ఫోన్ చేసి ఎలా ఉందమ్మా తోట, ఏ మందు కొట్టిన, ఏ మందు స్ప్రే చేసినావు, ఎట్లా ఉందో తోట అని ఊరికి ఫోటోలు పెట్టమంటాం. అసలు తోట ఏదైనా ఎట్ట పెస్తున్నారని వాళ్ళు ఊరికి ఫోన్లు చేసి అడుగుతాం. బాగుంది వాళ్ళు చెప్పడం కూడా అట్నే ఉంది. ఈ విత్తనం పంతనం కూడా అట్నే ఉంది. ఏరే కంపెనీ వాళ్ళు అసలు వాళ్ళ విత్తనం వేయటం ఏందో ఇంకంతే సంగతులు. వాళ్ళు చేనికి రావటం కానీ చూడటం కానీ ఆ మందు కొట్టు ఈ మందు కొట్టు ఎవరూ చెప్పలే ఇంతవరకు. స్వస్తిక్ సీడు ప్రతిరోజు రోజు విడిచి రోజు 3 రోజులకు ఒకసారి వారానికి ఒకసారి అయినా ఫోన్ చేయాలా, అడగాల, ఏ మందు ప్రే చేసినామమ్మా ఫలాంది మనకి డౌట్ వస్తే వాళ్ళే ఈ మందు కొట్టు అని కూడా చెప్తున్నారు ఆ మేడం వాళ్ళు. స్వస్తిక్ తేజ విత్తనం మాత్రం మెచ్చుకునే విత్తనం. ఈ స్వస్తిక్ తేజాలో పూత వస్తే పింద కూడా రావటం ఉండదు, మొగ్గ అసలు పూత కూడా రావటం లేదు, మొత్తం కాపు. ఏది చూసినా కానీ పింద కట్టే కానీ ఏదైనా రాలిపోవటం అనేది ఇంతవరకు లేదు. అది లేకపోవటం వల్లే ఈ కాపులు కనుక వచ్చేయి. ఈ రాలిపోతే ఈ కాపు ఎందుకు వచ్చింది, మొత్తం రాలిపోయిద్ది. ఈ రాలిపోవడం బట్టి మొత్తం కాపు అవుతుంది. ఎంత వచ్చినా కానీ ఇది చూడండి ఎట్లా ఉండవు, ఆకులు తక్కువ ఉంటాయి, కాయలే ఎక్కువ ఉంటాయి. నువ్వు ఏ చెట్టు కోసి చూసినా కానీ ఆకులు కాయలు లెక్కేయండి, కాయలే ఎక్కువ ఉంటాయి, చెట్టు ఆకులు తక్కువ ఉంటాయి. ఎకరానికి 40 మినిమం, అసలు డోకా లేదనుకుంటున్నాను నేను వరకు అయితే. అది 40 అయితే డోకా లేదు. ఇప్పటికి ఎకరానికి 10 క్వింటాలు లెక్క వచ్చింది, ఇంకా 30 క్వింటాలు తేలిక అయితే. ఆ పొలంలోనే ఒక ఎకరం ఇది పెట్టుకున్నా, ఏరే రకం ఒక అరెకరం పెట్టుకున్నా, ఆ అరెకరం మొత్తం నల్లి వచ్చి మొత్తం మాడిపోయింది, దాన్ని విడిచిపెట్టేసిన దీన్ని మొత్తానికి ఉంచుకుంటున్నా. ఇది మంచి విత్తనం, నమ్మకమైన విత్తనం స్వస్తిక్ తేజ. మళ్ళీ ముందుకి ఆన్లైన్లో బుక్ చేద్దామని ఇప్పుడే అనుకుంటున్నాం. రైతులు అందరూ వేసుకోవచ్చు, వేసుకోదగ్గ విత్తనమే ఇది. దీంట్లో ఈ విత్తనంలో మోసం గీసం ఏం లేదు. మనకి 24 సార్లు మందులు కూడా స్ప్రే చేయడానికి ఇస్తారు వాళ్ళు. మా తమ్ముడు రమేష్ బత్తులపల్లి గ్రామంలోనే 3 ఏళ్ళ నుంచి చేస్తుంటే మా తమ్ముడు వేసిన తోట చూసి నేను కూడా వేయాలని బుక్ చేసుకొని నాతో పాటు ఇంకా నలుగురు బుక్ చేపించి వేసిన ప్రతి తోట మా 4 తోటలు ఈ లెక్కనే ఉన్నాయి, ఇదే రకంగా ఉన్నాయి. ఎకరానికి 40 క్వింటాల లెక్క వస్తాయి. అందరూ ఇదే విత్తనం వేయాలని ఎవరి కాళ్ళు ఇప్పుడు మేము అనుకుంటున్నాం. మాతో పాటు ఇంకా నలుగురు ఐదుగురు వస్తున్నారు బుక్ చేయాలని. మా తమ్ముడు రమేష్ ఏటా 3 ఏళ్ల నుంచి చేస్తుండ్రు. ఈ ఏటా 40 క్వింటాల లెక్క అవుతుంది. ఈ ఏటా 40 లెక్క దిగుతున్నాయి అని నేను కూడా చూసి తోటి రైతులు ఒక నలుగురు అందరూ అనుకోని మేము కూడా బుక్ చేసి మేము మనిషికి ఎకరానికి షాంపులు తీసుకుందామని వేసుకున్నాం. వేసుకుంటే మాకు విత్తనంతో బాగా నచ్చింది. ముందుకి మళ్ళీ ఈ శాతం మళ్ళీ 2 ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాం. మేము విత్తనాన్ని బుక్ చేద్దామని అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ సందులో వేసగదగ్గ విత్తనం, వేసుకోదగ్గ విత్తనం చూడండి ఎట్లా ఉన్నాయో కాయలు. విత్తనం చూసుకోండి అంతా. ఇగో పిందెలు, ఇగో పిందెలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఎంత పిందెలు. ఈ తోట ఇది కాయ బాగుంది అసలు చూడండి. ఇగో కాయ పండు కూడా అసలు రంగు కూడా ఏమో నీట్గా ఉంటుంది రంగు. ఏ కాయకి ఇంత రంగు ఉండదు, ఈ రంగు కాయ ఏది ఉండదు. ఈ లెక్క ఉందండి తోట. ఇప్పుడు ఈ విత్తనం వరకు అయితే రైతులు అందరూ వేసుకోవచ్చు.
Swastik Teja.